Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మన ఆదోని మార్కెట్లో ఈ వారం కూడా పళ్ళు వరుసలో ఉన్నటువంటి దేశపు సీమ దూడల రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయో మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు రెండు బోళ్ళు.
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.45.
1.45, 1,45,000గా చెప్తున్నారు. దూడలు కూడా దూడలు గిల్లలు బాబోతున్నాయా? భరోసా బాబోతున్నాయా?
బాగుపోతున్నావు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివెల్ల.
మన కడివిల భాషలో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక జతనే ఇంకా పట్టుకొచ్చినారా?
నాలుగు జతలు పట్టుకొచ్చి రెండు జతలు పోయి, రెండు జతలు.
ప్రస్తుతానికి రెండు జతలు పోయినాయి, ఒక రెండు జతలు ఉన్నాయి. ఎంత పోయినా రెండు జతలు?
ఒకటి ఒకటి 18 పోయి, ఒకటి 70, ఒకటి 70 పోయి.
ఒకటి తక్కువ 70కి ఒక జత, 1,18,000కు ఒక జత. మీ నెంబర్ చెప్పండి.
18,000కి.
1,18,000 అదే మరి నాకు చెప్తున్నా కదా.
96 42 77 31 21.
96 42 77 31 21. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. అలానే మరి ఆ జతతో పాటు ఈ జత కూడా ఉన్నాయట.
అవునా?
ఎన్ని పళ్ళనా? రెండు కూడా రెండు రెండు పళ్ళల్లో ఉన్నాయి.
ఊక అడుగు.
కాడి రేట్ ఏం చెప్తున్నారు? కాడి
1.42 చెప్తున్నా.
1.42, 1,42,000. ఈ రెండు జతలపై ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు
రెండు బళ్ళు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు
పనికి ఎట్లుంటే అట్లే పనికి మెల్ల చూడప్పుడే పని చూడనా పని చేసింది అక్కడ మెల్లి అంత కాదు. పని చేసింది వాళ్ళ ముసలి కానీ పని చేయదనా? నీ బరువుకేం లెక్కలే.
ఏం చెప్పినారు కాడి?
76.
76,000, 76,000 చెప్తున్నారు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు అనేవి? రెండు కూడా రెండు పళ్ళు. కాడి రేటు ఎంత?
92. 92.
92,000, 92,000 చెప్తున్నారు. మన రాతన వాసస్సుల భాస్కర్ గారు ఇవి.
మనం పోలే. ఆ ప్యాంట్ పిల్లోనివి.
ఎవరు?
ఆ ప్యాంట్ పిల్లోడు ఆడా దుబ్బులేడా.
ఈ రేషన్ అవే. రైట్, ఇంతకుముందు చూసాం కదా వారవే నాటి ఇవి.
03 టైము.
నెంబర్ చెప్పండి మీరు.
91 6 2 0 4 2 8 03.
91 6 2 0 42 803. ఇంతకుముందు మరి గోధుమలో కాంటాక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి రెండు పళ్ళలో ఉన్నట్టు ఆ జత కానీ అలానే ఈ జత కానీ రెండు జతలపై ఏ జత నచ్చిన నేరుగా ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మరి యాది వంటి యాది జతబ్బా?
రెండు జత
ఈ లాస్ట్ సింగిల్ ఆ కాడేవి. ఏం చెప్పిన కాడి రేట్ అవి? 1.10. ఈ జత గాను 1,10,000. ఎన్ని పళ్ళు?
ఆరు ఆరు బళ్ళు.
రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నట. ఈ జత ఇది ఒకటి
158.
58,000, 58,000గా చెప్తున్నారు. ఇదేనా పళ్ళు?
6.
ఆరు పళ్ళు ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చింతామణి.
పరిచివే దూడలు
రాతలు.
రాతన వాసేసులు, మన పత్తికొండ మండలం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ అయితే నోటి లేదన్నాడు. మనమైతే ఏం చేయలేము, ఇక ముందుకెళ్ళిపోద్దాం.
ఫ్రెండ్స్, అలా అనుకోవచ్చు, కనిపిస్తున్న కదా మంచి సైజులతో కూడా. రెండు జతలా? ఈ కాడి కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
కడి ఆరు పళ్ళతో ఉండవు.
రెండు కూడా ఆరు ఆరు పళ్ళు. కాడి రేటు?
1.40.
1.45, 1,45,000గా చెప్తున్నారు మరి. అలానే ఆ జతతో పాటు ఇవేం చెప్తున్నారు?
1.50.
1.55, 1,55,000. పళ్ళు కలిపినాయా? పళ్ళు పళ్ళతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన మానవ వాసేసులు.
పడికా చూసుకో.
చూడండి. 966 30 63 59. ఈ రెండు జతలపై లాస్ట్ రెండు రెండు. ఈ రెండు జతలపై ఎక్కడి నుంచి మాట్లాడుకోవచ్చు. మరొక వీడియోలో కలుసుకుందాం.